అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, రాష్ట్ర ప్రజలారా, ఈనాడు వైఎస్ఆర్ కడప జిల్లాలో టీడీపీ పార్టీ ఈ మూడు రోజుల పాటు మహానాడు కార్యక్రమం నిర్వహించుకుంటుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా మూడు నాలుగు రోజులు వాళ్ళ అవకాశాన్ని బట్టి మహాసభలు జరుపుకుంటారు. ఆ మహాసభలో గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రజా పట్ల మనం ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించామో అన్న దాని మీద ఒక చర్చ, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలు ఉంటాయి. కానీ వాటన్నిటికీ భిన్నంగా ఈ మహానాడు జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే, రాజు అంతఃపురం నుంచి దర్బారులోకి అడుగుపెట్టినప్పుడు ఏ విధమైనటువంటి పొగడ్తలు వస్తాయి? రాజాతి రాజా, రాజ్య మార్తాండ, రారాజు రాజులకు రాజు అని చెప్పేసి మరి రక్షక భటులు అందరూ కూడాను స్వాగతం పలుకుతున్న రీతులుగా ఈ మహాసభ తలపించింది ఈ మహానాడు. అంటే ఎంతసేపు చూస్తే తండ్రి కొడుకులు పొగిడితేనే సరిపోయింది మొత్తం ఉన్నటువంటి నాయకత్వానికి అందరూ కూడా. ప్రతి నాయకుడు కూడా మైక్ దగ్గరికి వెళ్ళి స్టేజ్ మీద నిలబడి మా చంద్రబాబు నాయుడు అంతటోడు, ఇంతటోడు, ఎంత గొప్పోడు, అంత గొప్పోడు అని చెప్పేసి చాలా ప్రగల్భాలు పలికి వాళ్ళేమో మొలక చెట్టు ఎక్కించి పొగుడుతుంటేనే సరిపోతుంది. దానికి ఉదాహరణ ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఈ మరి కరువు ప్రాంతాలకు నిధులు తెచ్చినటువంటి, అలాగే వరద ప్రాంతాలు నష్టం కలిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి, ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అట్ట తెచ్చిన నిధులు తెచ్చేటంత మొనగాడు ఇంకెవరూ లేరని చెప్పేసి ఆ మహానాడులో పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అవును, మీలాంటి మొనగాళ్ళు ఎవరు ఉండరు. కారణం ఏంటంటే, మరి విభజన హామీల కోసం ఎంత పోరాడారు, ప్రత్యేక హోదా కోసం ఎంత పోరాడారు. మీరు ప్యాకేజీలకు అలవాటు పడిపోయిన వాళ్ళు రాష్ట్ర ప్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్రంతో పోరాటం చేసే సత్తా గుణము మీకు ఎక్కడుంది? నేను అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా ఏ మూలన కూడా లేదు, మీ రక్తంలో లేదు. మీరు పోరాడి సాధించి తెచ్చుకునే తీరు మీకు ఎక్కడిది? మోడీ కాళ్ళ దగ్గర ఉండేటోళ్ళు మీరు. ఒకసారి మోడీని తిడతారు, ఇంకోసారి మోడీని శంకనెక్కించుకుంటూ ఉంటారు. కనీసం విభజన హామీలు అమలు చేర్పించుకోలేనటువంటి ఈ టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈరోజేమో మహానాడులో పెద్ద ప్రగల్భాలు పలికి గొప్పలు పలుకుతూ ఉంది. సిగ్గుపడాలి, ఖచ్చితంగా సిగ్గుపడాలి. విభజన హామీలు ఏమైనా నెరవేర్చుకోగలిగామా? ప్రత్యేక హోదా కోసం ఏమైనా ఒక్కరోజు మాట్లాడగలిగామా? ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతో మొత్తం మొత్తం ఆదివాసుల్ని సర్వనాశనం చేస్తూ ఉంటే, అంతమొంచుతూ ఉంటే, ఉత్సాహంతో కేంద్ర ప్రభుత్వం ఉత్సాహంతో ఉర్రూతలూగుతూ ఉంటే కనీసం ఆలోచించవలసిన బాధ్యత ఈ మీకు.